Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
మేరకు పిలుపు మేరకు, అదేవిధంగా వెంకట్రామరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో కూడా మెడికల్ కాలేజీలను ప్రైవేటైజేషన్ చేస్తున్నటువంటి కూటమి నాయకులకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమ పోరాటంలో భాగంగా మరి ప్రతి గ్రామాల్లో కూడా ఈ సంతకాల సేకరణను చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ సంతకాల సేకరణలో ప్రతి ఒక్కరూ కూడా భాగమై మళ్ళీ రాబో భవిష్యత్తు గురించి ఆలోచించి ఈరోజు ఉన్నత విద్యలు చదవాలంటే ఎంత ఖర్చుతో కూడుకున్నావో మనందరికీ తెలుసు. అదేవిధంగా ప్రత్యేకించి మరి డాక్టర్ అవ్వాలన్న కలలు కనే వాళ్లకు అది కలగా మిగిలిపోకూడదన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి అన్నగారు 17 మెడికల్ కాలేజీలను తీసుకొని వస్తే కష్టపడి వందేళ్లలో ఎవ్వరూ చేయలేనటువంటి పనిని మన జగనన్న పేద ప్రజల కోసం ఆలోచన చేసి 17 మెడికల్ కాలేజీలను తీసుకొని వస్తే ఈరోజు వాటిని డెవలప్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయకుండా ఈ కూటమి నాయకులంతా కలిసి వాటిని ప్రైవేటైజేషన్ చేసి వాళ్ళ నాయకులకంతా కూడా జోబులు నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మంచి చేసే ఆలోచన కూటమి నాయకులకి ఎప్పుడూ లేదు. ఎందుకంటే వాళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలతో ముందుకు వెళ్ళేవారు కాబట్టి వాళ్ళకు మంచి చేసే ఆలోచన తట్టదు అనేది మనందరికీ తెలుసు అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే ఆయన చెప్పిన మాట మీద నిలబడినారు. ఏవైతే హామీలను ఇచ్చాడో అవన్నీ నెరవేర్చినాడు. ప్రతి గ్రామంలో వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చినాడు. ఆరోగ్యశ్రీ ఇంకా ముందుకు తీసుకుపోయినాడు ఆరోగ్యశ్రీని. ఇలా ఎన్నో ప్రజలకు ఉపయోగపడే పనులు మన జగనన్న మన కోసం చేసినాడు. వీళ్ళు కూటమి నాయకులు ఏం చేసినారు? ప్రతిదీ కూడా ఒక పథకం ఇయ్యాలన్నా మళ్ళా జగనన్న పెట్టిన పథకానికే పేర్లు మార్చి ఇచ్చినారు తప్పితే వాటిని కూడా పూర్తి స్థాయిలో ఏ గ్రామంలో కూడా ఎక్కడన్నా అందినాయా? ఎవరికైనా కూడా ఏ పథకమైనా కూడా పూర్తి స్థాయిలో అందిందా? వాళ్ళు చెప్పేదొకటి, చేసేదొకటి. అందరూ ప్రజలంతా కూడా మోసపోవడం జరిగింది. దయచేసి ఈసారైనా ప్రతి ఒక్కరూ అందరూ ఆలోచన చేయండి. గ్రామాల్లో అందరూ కలిసికట్టుగా ముందుకు రండి. రాబో రోజుల్లో మరి లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా వస్తున్నాయి. మరి ఈ ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున బలపరిచిన అభ్యర్థిని మంచి మెజార్టీలతో కూటమి నాయకులకు బుద్ధి చెప్పే రీతిలో మనం గెలిపించుకునే బాధ్యత మనందరికీ ఉంది.
మేము కూడా ఏమన్నా చిన్న పొరపాట్లు మా తత్వంలో మేము వస్తున్నాము అంటే కేవలం గతంలో జగనన్న చేసిన మంచి అనడంలో ఎటువంటి సందేహము లేదు. డైరెక్ట్గా పాంప్లెట్ల ద్వారా ప్రతి ఇంటికి మీరు పలానా పథకం ద్వారా ఈ లబ్ధిని పొందినారు అని ప్రతి ఇంటికి కూడా ముఖ్యమంత్రి చేసుకునే దిశగా మీరంతా ముందుకు వస్తారని, అదేవిధంగా ఈ గుంతకల్ నియోజకవర్గంలో
మారండి, మళ్ళీ వెనుకోళ్ళంతా మారండి, వెనుకోళ్ళంతా మారండి.
నువ్వు సర్పంచ్, నీ మాటలన్నీ వినిపిస్తున్నాయి ఫోటోలో చూడు, అట్లా
దొరనాయుడు గుండు మరసంగా కళ్ళు మీద్దు. రైట్.
వినిపిస్తున్నాయి. ఫోటో దిక్కోకు నువ్వు.
వీడియోలో వినిపిస్తాయమ్మా, ఫోటోలో కాదు.
Okay right.
దా పోదాం రా.
వెనుకోళ్ళు ఇంకా కొంతమంది.